Hi everyone, welcome back to my channel. చాలామందికి వామచారు, టమాటా చారు, మిరియాల చారు ఇలా తెలుసు, కానీ మెంతుల చారు అయితే తెలియదు కదా చాలామందికి. ఇదైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే మన సబ్స్క్రైబర్ ఒకరు సురేఖ గారు అయితే అడిగారు, వారి కోసం అయితే నేను ఈ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. దీనికోసం మనం ముందుగా కొంచెం మెంతులు ఎక్కువగానే తీసుకోవాలి. మెంతులతో పాటు 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, కొంచెం పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఒక స్పూన్ ఏమో కందిపప్పు, కొంచెం ఒక స్పూన్ అయితే బియ్యం వేసుకొని కొంచెం రోస్ట్గా చేసుకోవాలి. యాక్చువల్గా ఈ మెంతులకైతే కొంచెం కోల్ చేసే తత్వం ఉంటుంది. అది సరిపడని వాళ్ళు లాస్ట్లో కొంచెం 4 మిరియాలు అయితే వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుందన్నమాట. అసలు ఎంత బాగుందంటే ఈ రసము. నేనైతే ఇది తెలుసుకొని చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఎప్పుడూ తినలేదు, నిజంగా తెలుసుకొని మా అమ్మమ్మని తెలుసుకొని చేస్తున్నాను ఈ రెసిపీ. నిజంగా చాలా చాలా బాగుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. మా హస్బెండ్కి నచ్చుద్దో నచ్చదో అనుకున్నాను, ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది. సూపర్గా ఉందన్నమాట. స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అండ్ దీని హెల్దీ బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయి. ఈ విధంగా రోస్ట్ చేశాక మిక్సీ పట్టుకోండి పౌడరు. ఆ తర్వాత మనం ఒక టొమాటో, ఆనియన్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని, మనం ఇదేంటంటే చింతపండు గుజ్జు కూడా ఈ విధంగా తీసుకొని పెట్టుకోవాలి. దీనికోసం ముందుగా పోపు చేసుకోవడానికి ఒక బాండీ అయితే తీసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం హీట్ ఎక్కాక మనం ఆల్రెడీ అన్నీ వేసాం కాబట్టి పౌడర్లోకి ఓన్లీ ఆవాలు ఒక్కటే యాడ్ చేసుకోండి. ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు కలిసింది, ఇంకా అలానే వేసేసాను అనమాట. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు చిటపట్లు ఆడాక కొంచెం ఇంగువ వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. దీనికైతే హెల్తీ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయండి. మెంతులు యాక్చువల్గా షుగర్ ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకైతే కంట్రోల్లో ఉంటుంది, లేని వాళ్ళకి కూడా ఒకవేళ వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా మనకి ఉన్న జస్ట్ షుగర్ కూడా మనకి మంచిగా చేస్తుంది అనమాట. లో షుగర్ ఉన్న వాళ్ళు కాకుండా నార్మల్గా కొంతమంది ఇప్పుడు ఏంటి మనం తినే వైట్ రైస్ కానీ స్వీట్స్ వల్ల కానీ దేనొక దానివల్ల మనకు పెరిగిపోతూ ఉంటుంది, మనకు తెలీదు. అండ్ సో అప్పుడప్పుడు ఇలాంటివి మనం చేసుకుంటూ ఉండాలి. వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ అవుతుంది. అండ్ ఇంకా డైజెషన్కి కూడా చాలా చాలా మంచిది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మెంతులు చాలా చాలా యూజ్ అవుతుంది. అలాగని ఏది ఎక్కువగా తీసేసుకోకూడదు, వారానికి ఒకసారి రెండుసార్లు ఈ విధంగా మనం మెంతులు అనేవి కూడా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు అయిపోయాక ఆనియన్స్, టొమాటోస్ మగ్గడానికి కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గనిచ్చి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పులుపు అయితే ఉంది కదా, ఇందులో మనం వేసేసుకోవాలి అనమాట. వాటర్ యాడ్ చేసుకుంటూ పులుపు చూసుకుంటూ వేసుకోవాలి. ఒకవేళ మనకు గనక పులుపు కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తే లాస్ట్లో అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం బెల్లం వేసుకోవచ్చు. నిజంగా ఎంత బాగుందంటే సూపర్గా ఉందన్నమాట. ముద్దపప్పు చేశాను, అందులోనే కాంబినేషన్లో కదిరిపోయింది. ఫస్ట్ ముద్దపప్పు వేసుకొని తిన్నాను, ఆ తర్వాత ఏమో నార్మల్గా వేసుకొని తిన్నాను. ఎలా తిన్నా కూడా చాలా బాగుంది. మనం చేసిన పౌడర్ వల్ల ఇదేంటంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. తిన్నాక కూడా చేతులు చాలా మంచి వాసన వచ్చాయి. అండ్ ఇంకా ఇంకా తినాలనే ఫీలింగ్ అయితే వచ్చింది. వేళ్ళు కూడా నాకేస్తారు, అంత బాగుందన్నమాట.
మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ రసాన్ని తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇప్పుడైతే ఇది మసులుతూ ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నది ఇదైతే మనం కన్సిస్టెన్సీకి తగ్గట్టు స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసాను అనమాట. నిజంగా సూపర్గా ఉంది. ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది మెంతుల చారు, బట్ నేను ఈ ప్రాసెస్లో చేశాను. నెక్స్ట్ టైం ఇంకోటి అయితే నేను మీకు షేర్ చేస్తాను. యాక్చువల్గా ఇంకో ప్రాసెస్ ఏంటంటే మెంతులు నానబెట్టి కూడా చేస్తారనమాట. నానబెట్టి చేస్తే మళ్ళీ మా అమ్మాయి తింటుందో లేదో అని నేను ఇలా చేశాను. చాలా చాలా బాగుంది. మా అమ్మాయి కూడా బాగా ఎంజాయ్ చేసింది ఈ రసము. అండ్ నెక్స్ట్ టైం అయితే ఆ విధంగా చేస్తాను, అది ఇంకా మంచిదనమాట. మొలకలతో కూడా కర్రీ చేస్తారు, మెంతులు మొలకలు. ఏదైనప్పటికీ కూడా అప్పుడప్పుడు ఇలాంటి హెల్దీ కూడా మనం తింటూ ఉండాలి. ఈ ప్రజెంట్ డేస్లో మనకున్న స్ట్రెస్ వల్ల కానీ, మనం తీసుకునే ఫుడ్ వల్ల కానీ మనకి షుగర్ పెరగకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఈ విధంగా తీసుకోండి. ఇదైతే ఫస్ట్లో యాక్చువల్గా కారం వేసేయాలి, కానీ మా మమ్మీ కోసం కొంచెం తీసేసి అప్పుడు లాస్ట్లో కొంచెం కారం వేసి ఇంకా బాగా మరగనిచ్చాను అనమాట. ఇంకా ముద్దపప్పులోకి ఎలా ఉందంటే ఇంకా అదిరిపోయింది, సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. కొంచెం పులుపు అడ్జస్ట్ చేయడానికి చాలా తక్కువ బెల్లం అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, చాలా చిటికెడులాగా అనమాట. ఇంకింతేనండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చూడండి, ప్లేలిస్ట్ అయితే చెక్ చేయండి. మీకు కావాల్సిన ఏమన్నా రెసిపీస్ ఉన్నా, మీకు ఏదన్నా ఒక్క వీడియో అయినా నచ్చినా కూడా తప్పకుండా నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు ఎవరైతే నా ఛానల్ చూసి నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంక ఇంతే అనమాట. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు లేకపోయినా కూడా ఉత్తి రసంతో కూడా చాలా చాలా బాగుంది. మా హస్బెండ్కి ముద్దపప్పు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి ముద్దపప్పు కాంబినేషన్తో చేశాను అనమాట. ఈ రసం వేసుకొని తింటే చూసారు కదా ఎంత తిక్కుగా రసం కూడా చాలా చాలా బాగుందన్నమాట. మనకి పులుపు, స్పైసీనెస్, సాల్ట్ అన్నీ అడ్జస్ట్ అయ్యి సూపర్గా కుదిరింది. నిజంగా సాయంత్రానికి కూడా అన్నట్టు పెట్టాను కానీ ఖాళీ అయిపోయింది అనమాట. పప్పు అయిపోయింది, రసము అయిపోయింది, అంత బాగుందనమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఎవరికైనా కూడా ఈ రెసిపీ తెలుసున్నా కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నిజంగా ఈ రెసిపీ అడిగినందుకు సురేఖ గారికి కూడా నేను thanks చెప్తున్నాను. నాకు తెలియని రెసిపీ కూడా నేను మెంతుల చారు కూడా ఉంటుందా అనుకున్నాను, నేను తెలుసుకొని చేయగలిగాను అనమాట. నాకు కూడా బాగా నచ్చింది, అప్పుడప్పుడు చేయాలని కూడా అనిపించింది అనమాట. ఆ పౌడర్ నెక్స్ట్ టైం కూడా యూస్ చేసుకోవచ్చు. Thanks for watching.